హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు సింపుల్గా ఈజీగా అందరికి అర్థమయ్యేలాగా మటన్ మునక్కాడ బిర్యానీ చేస్తున్నా అండి. మటన్ మునక్కాడ బిర్యానీ ఏంటి అనుకుంటారా? బాగుంటుందండి. ఎందుకంటే ఎక్కువ చాలామంది మటన్ అంటేనే అమ్మో చాలా టైము, అది తొందరగా అవ్వదు, అంత టేస్ట్ రాదని ఆలోచిస్తారు. అంటే కొంతమందికి ఈజీగా వండేస్తారు, కొంతమందికి అర్థం కాదు. ఈరోజు నేను సింపుల్గా అసలు ఈజీగా అందరికీ అర్థమయ్యేలాగా మటన్ మునక్కాడ బిర్యానీ చూపిస్తున్నా అండి. ఇప్పుడు ముందుగా నేను మటన్ 1 కిలో తీసుకొచ్చాను. శుభ్రంగా కడిగేసి 3 విజిల్లు రానిచ్చి కుక్కర్లో ఉడికించి పక్కకు పెట్టేసాను. దానికి మటన్ కేజీకి నేను ఒక 3/4 కిలో బియ్యం పోసి నానబెట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను, బాస్మతి రైసు. ఇప్పుడు మనం పెద్ద గిన్నె తీసేసుకొని దాంట్లో కొద్దిగా ఆయిల్, మన తగినంత ఆయిల్ వేసుకొని అల్లం వెల్లిపాయ పేస్టు, చెక్క లవంగాలు కొన్ని కొన్ని వేసానండి, ఎక్కువ మసాలాలు కూడా వేస్తలేను. అవి కాస్త వేగినాక ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా అన్నీ ఒకేసారి వేసేసుకుందాము. వేసేసుకొని మునక్కాడ కూడా వేసేసుకుందామండి. 2 మునక్కాడలు కట్ చేసి పెట్టేసా. 2 మునక్కాడలు కూడా వేసేసుకొని ఉప్పు పసుపు వేసి కాస్త కొత్తిమీర పుదీనా వేసేసుకొని మంచిగా కలిపేసుకొని ఆ తర్వాత మనం ముందు ఉడికించి పెట్టుకున్నాం కదా, 3 విజిల్లు వచ్చాక బంద్ చేసి పెట్టేసుకున్న మటన్ వాటర్తో కలిపి వేసేసుకుందాం. వేసేసి మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టేసుకుంటే చక్కగా మనకు మునక్కాడ మటను అన్నీ ఆ ఉప్పు పసుపు ఆ ఫ్లేవర్ మొత్తం మంచిగా పట్టేసి ఉడుకుతాయి అన్నమాట. ఈ కాస్త ఉడికిన తర్వాత నేను జీడిపప్పు కొంచెం టమాటాలు కలిపి మిక్సీ పట్టుకున్నా అండి. ఆ పేస్ట్ కూడా వేసేసుకొని మనకు కూరకు సరిపడంత, అంటే మనకు ఇంకా వేరే మసాలా ఏమి వేస్తలేనండి. మటన్ మసాలా, చికెన్ మసాలా అలా ఉంటాయి కదండి, అలా ఏమి వేయనండి. ఇప్పుడు సరిపడంత మనకు కారం, మన కర్రీకి సరిపడంత కారం వేసుకొని మనం మామూలుగా కూర వండుకుంటాం కదా అలానే అనమాట. కూర మనకు ఆ కూరకు సరిపడంత కారం వేసేసుకొని మళ్ళీ మనము ధనియాల పొడి ఎంత వేసుకుంటాము, మన కూరకు సరిపడంత ధనియాల పొడి వేసేసుకొని ఇంకంతేనండి. ఏమి మసాలా ఏమి ఉండదు. ఇందాక జీడిపప్పు ఉల్లిపాయ అది సారీ టమాటా మిక్సీ పట్టాను కదా, ఆ పేస్ట్ ఒకటి, ఈ కొద్దిగా ధనియాల పొడి, అంతే. సింపుల్గా ఉంటుంది, మసాలా ఎక్కువ ఉండదు, టేస్ట్ బాగుంటుంది, ఈజీగా అయిపోతుంది. ఎవరైనా అర్థం చేసుకొని చేసుకోవచ్చు అనమాట. అంత చిన్న ప్రాసెస్, అసలు తొందరగా అయిపోతుంది. మనకు మటన్ బిర్యానీ తిన్నట్టు ఉండదు. ఎప్పుడు ఎక్కువ చికెన్ బిర్యానీలో ఎక్కువ చేసుకుంటాం కదా, మటన్ తక్కువ కాబట్టి ఇలా ఈజీగా అర్థమవుతే ట్రై చేయండి ఒక్కసారి. కర్రీ లాగానేనండి, ఎక్కువ టైం కూడా పట్టదు, సింపుల్గా అయిపోతుంది అనమాట. పక్కన అన్నం కూడా వంచేసాను కదా, అన్నం పొంగు రాగానే వంచానండి, బాగా బియ్యంగా ఉంది. అందుకని మనకు ఇక్కడ ఈ ఎక్కువ గ్రేవీ ఉంది కదా, అందులో వేసేసుకుంటే మనకు సరిపోతుంది. మళ్ళీ మెత్తగా అయిపోతుంది, అంత వాటర్ ఉంది కదా అనుకోవచ్చు, ఏమవ్వదండి, కరెక్ట్ సరిపోతుంది. ఎందుకంటే నేను అన్నం ఇక్కడ ఉడికించలేదు, కొద్దిగా పొంగు వచ్చినంటే స్టవ్ కట్టేసుకొని దాంట్లో ఉన్న గంజి వంపేసి పక్కకు పెట్టేస్తాను. అందుకని మనకు బియ్యంగానే ఉంది అన్నము, మనకు ఆ గ్రేవీ అనేది సరిపోతుంది. ఇప్పుడు అన్నం అంతా అందులో పోసేసుకున్నాం కదా, పోసిన తర్వాత చక్కగా బౌల్కు మొత్తం ఎడల్పు గిన్నె తీసుకుంటే మనకు చిన్న గిన్నె అంటే రైస్కు మన క్వాలిటీ తక్కువైనా కానీ సరే కొద్దిగా ఎడల్పు గిన్నె పెద్ద గిన్నె తీసుకున్నాం అనుకుంటే మనకు ఫ్రీగా ఉంటుంది.
మనకి ఇరికిరిగ్గా లేకుండా ఫ్రీ కలుపుకొని కూడా బాగుంటుంది. పెద్ద గిన్నె అయినా పర్వాలేదండి, మనకు ఫ్రీగా ఉందా లేదో చూసుకోవాలి అంతే. అందుకని నేను పెద్ద గిన్నె పెట్టేసుకొని ఇప్పుడు మనకు దానిపైన బిర్యానీ అన్నం అంతా వేసినాక వెడల్పుగా అనేసుకొని పుదీనా, కొత్తిమీర, 2 స్పూన్ల నెయ్యి, మనకు డీప్ ఫ్రై చేసిన ఆనియన్స్ ఉంటే వేసుకోండి, నేనైతే వేయలేదండి. అలా అన్నీ రెడీ చేసేసుకొని చక్కగా మూత పెట్టేసుకొని దానిపైన ఒక బరువైన గిన్నె, అంటే ఏదన్నా వాటర్ కానీ లేదా చిన్న రోలు ఉంటే పెట్టుకోవచ్చు. నా దగ్గర చిన్న రోలు లేదని గిన్నెలో నీళ్ళు పోసి పెట్టేశానండి. మనకు ఇది కొంచెం గ్రేవీ లాగా ఉంది కాబట్టి 1 నుంచి 2 నిమిషాల దాకా మూత పెట్టేసుకున్నా అండి. చక్కటి బిర్యానీ రెడీ అయిపోయిందబ్బా, గుమగుమలాడిపోతుంది మంచిగా దమ్ బిర్యానీ. మనకు దమ్ బిర్యానీ అంటే కదా అలానే అనమాట, పొగలు వెళ్తూ చక్కగా పొడి పొడిగా. నేనైతే కాస్త ఎక్కడో ఒక మూల మెత్తగా అవుతుందేమో అని ఒక డౌట్గా ఉన్నది, కానీ ఏం లేదండి, మంచిగా పొడి పొడిలాడుతుంది. ఎందుకు మూత పెట్టి మూత తీస్తున్నా అంటే ఇంకా టైం కాలేదు, మా వాళ్ళు అందరూ వచ్చాక కలుపుదామని చెప్పేసి అలా తీసి చూసుకొని వాసన అలా బాగుంది బాగుంది అనుకుంటూ చేసుకుంటున్నమాట. అందరు వచ్చాక చక్కగా అంతా కలిపేసుకుంటే మంచిగా పొడి పొడి పొడిగా చాలా బాగా వచ్చిందండి. నేనేంటంటే పులుసు ఎక్కువ ఉండదేమో కలుపుకోనీకి అని చెప్పేసి మళ్ళీ కొద్దిగా చారులాగా పెట్టాను. అంటే టమాటాలు, ఉల్లిపాయలు, కొద్దిగా కొబ్బరి పేస్ట్ వేసి చారులాగా పెట్టానండి. ఈ విధంగా చూడండి, మంచిగా దమ్ బిర్యానీ అయితే చాలా ఈజీగా ప్రాసెస్ మంచిగా అర్థమయ్యేటట్టు అందరికీ అర్థమవుతుందండి. కమ్మటి బిర్యానీ రెడీ అయిపోయిందబ్బా, చాలా టేస్టీగా ఉండేది. మధ్యాహ్నం అయితే మంచిగా అనిపించింది. చూడనీకి మాత్రం మసాలా ఎక్కువలాగా అనిపించింది కదా, ఏమి మసాలా లేదండి, ఘాటు కూడా లేదు. నేను అనవసరంగా కొంచెం టమాటా చారులాగా అంటే కొంచెం పులుసులాగా పెట్టాను, గ్రేవీలాగా పెట్టాను. కొన్ని బాయిల్ ఎగ్స్ ఉడకబెట్టి పెట్టేశాను. ఈ పూటకైతే మాది దమ్ బిర్యానీ అండి, మటన్ మునక్కడ దమ్ బిర్యానీ. ఇదిగోండి, ఇదే కొద్దిగా చారులాగా పెట్టాను, కొంచెం ఉల్లిపాయ టమాటా వేసి. కానీ ఇది ఎవ్వరు తినలేదు, అట్లా అచ్చంగా అలానే తినేస్తారు. ఈ పూట అయితే పై కొంచెం రైతా చేశాను, కొంచెం మూడేమో బాయిల్ ఎగ్స్ ఉడకబెట్టి పెట్టేశాను. ఈరోజు సండే రోజు మాది అబ్బాయి ఇది. మీరేం చేశారు, మీరేం వంటలు చేశారు? ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీరు ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్తో టేస్ట్ మాత్రం.